ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా నచ్రల్ కలర్స్ చేసుకోవచ్చు. హోలీ పండగకి ఇలా నచ్రల్ కలర్స్ యూస్ చేయడం వల్ల పిల్లలకి స్కిన్కి కానీ కళ్ళకి కానీ ఎలాంటి ఎఫెక్ట్ అనేది జరగదు. మేము ఇలాగే చేసుకుంటాం. మా ఇంట్లో చేసుకున్నదైతే మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. కొని పసుపు వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని దీంట్లోకి కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇలా అన్న చేసుకోవచ్చు, లేదు అంటే పసుపు వాటర్ను ఇలా కార్న్ఫ్లోర్లో వేసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఏ విధంగా చేసినా ఒకటే. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కొద్దిగా మనం వేసిన తర్వాత ఇక్కడ చిక్కదనం అనేది ఎక్కువై మనతో స్పూన్తో కలుపుతూ ఉంటే అది గట్టిగా ఉంటుంది, కదలడం కొంచెం కష్టమవుతుంది. అప్పుడు చేత్తో కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని దీన్ని అయితే ఆరబెట్టుకోవాలి. ఎండ ఉంటే ఒక ఎండలో పెట్టేయండి, లేదు అంటే ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి. ఇక్కడ ఎల్లో కలర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకో కలర్ కోసం బౌల్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఇక్కడ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది మనకి ఏ కలర్ కావాలి అనేది మట్టుకే తీసుకోవాలి. మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ని అదే కలరు వాడుకోవాలి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంట్లోకి కార్న్ఫ్లోర్ అయితే కొద్ది కొద్దిగా వేసుకొని నేను కలుపుకుంటున్నాను. లేదు అంటే కార్న్ఫ్లోర్ తీసుకొని ఈ వాటర్నే కార్న్ఫ్లోర్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకున్నా ఒకటే. కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, చిన్నపిల్లలకైతే కలర్స్ గురించి పెద్దగా తెలియదు. వాళ్ళు ఎక్కడ పూసుకుంటారు, ఫేస్కి ఎక్కువగా రుద్దుకుంటారు. కళ్ళలకు పోతే చాలా ప్రమాదం జరుగుతూ ఉంటుంది. ఇంకా స్కిన్కి కూడా చాలా ఎలర్జీస్ అనేటివి వస్తుంటాయి. చిన్నపిల్లలు వాడినప్పుడు ఇట్లా నచ్రల్ కలర్స్ ఇంట్లోనే చేసేయండి. ఇంకా పెద్దవాళ్ళకైతే తెలుసు, కానీ చిన్నపిల్లలకి ఏం తెలియదు కదా. ఇక్కడ అయితే నేను మిక్స్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టుకుంటే మనకి కలర్ అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఇక్కడ ఇంకో కలర్ చేసుకోవడానికి నేను తులసాకులు తీసుకున్నాను. మా ఇంట్లో తులసాకులు, అట్లాగే తమలపాకులు, ఇంకా గోరింటాకు చెట్టు ఉంది. అందుకని అవి మూడు కూడా తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. తమలపాకులు ఉంటే తమలపాకులు తీసుకోండి, లేదంటే పాలకూర కూడా తీసుకొని మనం చేసుకోవచ్చు ఏదైనా ఆకుకూరలతో. ఇక్కడ నాకు అందుబాటులో ఉన్న వాటిని ఉపయోగించి అయితే నేను ఈ కలర్ తయారు చేస్తున్నా. ఇంకా మనం ఇంట్లో మనకి ఏదైనా ఆకుకూరలు ఉంటే దాంతో కూడా తయారు చేసుకోవచ్చు. ఒక రోజు ముందు మనం ప్రిపేర్ చేసుకుంటే మనకి హోలీకి అనేది పనికొస్తాయి ఇవి. ఎందుకంటే ఆరితేనే మనకి మళ్ళీ పొడి తయారవుతుంది కదా. ఇవన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని స్టెయిన్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వేస్తూ ఉన్నప్పుడు మనకి స్పూన్తో కలపడం కష్టం అనిపిస్తుంది, హార్డ్ అయిపోతుంది. అప్పుడు చేత్తో కలిపేసుకోవాలి. ఇంకా కొద్ది కార్న్ఫ్లోర్ వేసుకొని చేత్తో మిక్స్ చేసుకొని చక్కగా ఆరబెట్టుకోవాలి. చూసారా ఎట్లా ముద్ద ముద్దగా అనిపిస్తుందో. కార్న్ఫ్లోర్ ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఈ ఆకు రసాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు. అలానే వేసుకోవచ్చు, ఇలానే వేసుకోవచ్చు. మనకి ఈజీగా ఏదనిపిస్తే అట్లా వేసుకోవచ్చు. ఏ విధంగా వేసుకున్నా మనకి కలర్ అయితే వస్తుంది. ఇంకా గ్రీన్ కలర్ కోసం అయితే ఎట్లా వేసుకున్నా ఎంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆరబెట్టుకుంటే నాకు ఈ కలర్ అయితే చూడండి గ్రీన్ కలర్ అయితే వచ్చింది.